హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఇంక ఈ డ్రెస్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అన్నమాట. ఫ్రీ సైజు, పర్పుల్ కలర్ చాలా బాగుంది కదా. ఇంక ఇప్పుడైతే ఇంకా వంట చేద్దామని అయితే ఇంక వంటగదిలోకి అయితే వచ్చేసాను. నిన్న సండే కదా, పిల్లలైతే బయటికి తీసుకువెళ్ళమని అడిగారు. మేమైతే నిన్న తీసుకెళ్ళలేదన్నమాట. ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళలేదు, ఎండ చూస్తే చాలా ఎక్కువగా ఉంది కదా. ఇంకా మేమైతే ఇంకా కాకినాడే వెళ్ళాలి. ఎక్కడికన్నా వెళ్ళి చక్కగా ఏమన్నా తినాలన్నా ఇంకా కాకినాడ వెళ్తేనే బాగుంటుంది, అక్కడ బాగుంటుంది. ఇంకా మాకు వెళ్ళడానికైతే ఇంకా అవ్వలేదు. వాళ్ళని బయటకన్నా తీసుకెళ్ళాలి, లేదు అంటే ఇంట్లో ఉన్న తయారు చేయాలి. ఇంకా నేను సండే అయితే ఇంకేమీ చేయలేదు. ఇంక ఇప్పుడు ఈరోజు మండే వచ్చేసి ఇంకా సింపుల్గా పులావ్ చేసేసి, వైట్ పులావ్ చేసేసి ఇంకా చికెన్ కర్రీ చేసేద్దామనేసి ఇంక ఇవన్నీ రెడీ చేసి ఇంక అన్నీ వండేస్తున్నాను అనమాట. ఇంకా ఎందుకంటే ఇంకా తీసుకెళ్ళాలి, లేదంటే ఇంట్లో వండాలి, ఏదో ఒకటి చెయ్యాలి కదా. పాపం నిన్నైతే చాలా ఆశపడ్డారు వెళ్దాం వెళ్దామని, ఇంక ఈ ఎండలకి వెళ్ళలేదు. ఇంక ఈ మండే మాత్రం ఇంక తప్పనిసరిగా అయితే ఇంక నేను ఇవైతే చేస్తున్నాను. ఇంక ఎండకి ఎక్కడికి వెళ్తాం చెప్పండి, అసలు ఆ ఎండలో బయటికి వెళ్ళాలనే అనిపించట్లేదు. ఇటు ఇంట్లోనే ఉండలేకపోతున్నాము, బయటికి వెళ్ళలేకపోతున్నాం అన్నమాట. అంత అయితే ఎండలు ఎక్కువైపోయినాయి. ఇంక ఈరోజు పిల్లల కోసం అయితే ఇంక ఇలా చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఇంక ఇంట్లో తయారు చేసి పెట్టేయడమే. ఇంక ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా సింపుల్గా అయిపోతుంది. ఈ పక్కన చక్కగా పులావ్ చేసేసి ఇంకా పక్కన ఇంకైతే ఈ పక్కనైతే కర్రీ తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకొకసారి ఇంక రెండు కూడా అయిపోయినాయి అన్నమాట. అది అవుతూ ఉంటే ఇంక ఇవతల కూడా తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా పులావ్కి వచ్చేసి ఇంకా అక్కడైతే వాటర్ కూడా వేడి చేసేసుకుంటున్నాను. మనం ఎప్పుడు బిర్యానీ తాలింపు పెట్టినా అలాగా మనం వాటర్ వేడి చేసేసుకుంటే ఏంటంటే బిర్యానీ వెంటనే అయిపోతుంది అన్నమాట. 5-10 నిమిషాల్లో అయిపోతుంది. మనం తాలింపు పెట్టేసుకున్న వేడి నీళ్ళు వేసేసామంటే చక్కగా అయిపోతుంది. ఇంకా ఇలాగైతే మొత్తం అన్నీ కట్ చేసేసుకుని అయితే ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకుని అయితే ఇంక ఇవన్నీ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా పని ఉంటుందండి నాకు, అందరికీ ఉండేదే. ఇంక మార్నింగ్ వచ్చేసి మాకు కొంచెం ఎక్స్ట్రా పని ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మేము వీడియో తీయాలి, మళ్ళీ అదంతా మళ్ళీ వీడియో అప్లోడ్ చేయాలి, ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ ఇంకా నేనే చేస్తానేమో. నాకేంటంటే తమ్నేల్ పెట్టడం అది రావట్లేదు. నేను కొంచెం కొంచెంగా నేర్చుకుంటున్నాను, అందుకే తమ్నేల్ అయితే నేను పెట్టలేకపోతున్నాను. మిగతావన్నీ నేనే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం కానీ, ఇంకా వీడియో అన్నీ సెట్ చేసి అన్నీ పెట్టడం అన్నీ నేనే చేస్తాను అనమాట. ఇది ఇంకా ఎక్స్ట్రా పని అయిపోతుంది నాకు వచ్చేసి. ప్రొద్దుట ఇంకా అన్ని టిఫిన్లన్నీ ఇంకా చేసి వాళ్ళని పంపించి ఇంకా వీడియో తీసి ఇంక ఇవన్నీ చేసినప్పటికీ ఇంకా నాకైతే మధ్యాహ్నం 3:30 4 అయితే అలా అయిపోతుంది. కొంచెం లంచ్ బ్రేక్ తీసేసుకుని ఇంక తర్వాత మళ్ళీ ఇంకా ఫోన్ పట్టుకుని కూర్చుంటాను. ఇంక ఇదంతా అయినప్పటికీ 4 అయిపోద్ది కదా, ఇంక అసలు టైం కూడా సరిపోదు అన్నమాట. అలాగే పనులు కూడా ఉంటాయి కదా, ఇంకా ఆడవాళ్ళకి ఇంకెన్ని పనులు ఉంటాయి మీకు తెలిసిందే కదా. చాలా అంటే చాలా కష్టపడతాం ఈ వీడియో తీయడానికి గాను ఇవన్నీని.
అలా ఓ పక్కన వంట చేస్తూ, ఓ పక్కన వీడియో తీస్తూ చాలా కష్టపడతా ఉంటాను నేనైతే. ఎందుకంటే ఏదో ఒకటి చెయ్యాలి. అలా ఇంట్లో ఖాళీగా అంటే ఖాళీగా అయితే ఉండము. ఇంట్లో పని అయితే చాలా ఉంటుంది. ఇంకా ఏదో సాధించాలి, ఇంకా ఏదో ఒకటి చెయ్యాలి అని ఒక తపన అయితే ఉంటుంది నాకైతే. ఎందుకంటే జాబ్ చేయడానికి ఉండట్లేదు, బయటికి వెళ్ళడానికి ఉండట్లేదు. అంటే పిల్లల వలన మనకి చేయడానికి అవ్వట్లేదు అన్నమాట. కనీసం ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా ఏదో వర్క్ చేయాలి అనేసి ఒక ఆశ కొద్దీ నేనైతే ఇలా చేస్తున్నాను. ఇంకా అస్సలు ఇంక టైం అంటూ అసలు ఏం సరిపోదు, అలాగే చేసుకొస్తూ ఉంటాను అనమాట నేను. ఏదో ఒకటి చెయ్యాలి కదా, అలా ఖాళీగా ఉండకూడదు, మనకంటూ మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి నేనైతే ఇలా స్టార్ట్ చేసి ఇంక ఇలా వీడియో తీసి ఇలా పెట్టడం ఇలా చేస్తున్నాను. ఇక్కడైతే చూసారా, ఇంక ఇక్కడ రైస్ అయితే రెడీ అయిపోయింది. అక్కడేమో చక్కగా కర్రీ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంక రెండు ఒకసారి అయిపోతున్నాయి అన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసాను. ఇంక ఎండాకాలం కదా, మసాలాలు కూడా అన్నీ మనం లైట్గా వేసుకుని తింటేనే బెటర్ కదా. ఇంక ఇది వేడి అది వేడి వచ్చేస్తుంది. అందుకని చాలా అన్నీ తక్కువ తక్కువ వేసి అయితే నేను ఇంక అలాగా రెడీ చేసేసాను అనమాట. చూసారా, అక్కడ వేడి నీళ్ళు మరిగించి పెట్టుకున్నాను కదా. ఇంకా చూసారా వేడి నీళ్ళు ఎలా వేసే కానీ ఇంకా చక్కగా రైస్ అయితే తొందరగా ఒక్క 10 నిమిషాలు ఉడికిపోతుంది. అలా అన్నీ మనం రెడీ చేసేసుకుని పెట్టేసుకుంటే చాలా తొందరగా పని అయితే అయిపోతుంది. ఏదో నాకు వచ్చిన ఏదో ఓ చిన్నపాటి ఏదో వంటకం అయ్యి మీకు కూడా అలాగే ఏదో నేను చెప్తున్నాను. అంటే కొంచెం మందికి వేరే వాళ్ళు వంటలు వాళ్ళకి అది ఈజీగా అనిపించవచ్చు, కొంచెం మందికి నేను చేసేది కొంచెం ఈజీగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు చేసింది నచ్చుతుంది కదా. అలాగే నేను చేసిన వంట కూడా కొంచెం మందికి నచ్చుతుంది కదా, వాళ్ళ కోసమైతే నేను ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా అక్కడైతే ఆ కిచెన్ టవల్స్ అయితే మా అబ్బాయి టీషర్ట్ కట్ చేసి అయితే వాడేస్తున్నాను చూసారా. ఆడు ఇప్పుడు ఆడు వీడియో చూసాడంటే నా టీషర్ట్లు కనబట్టలేదు ఏంటా అనుకుంటున్నాను, నువ్వు ఇలా కట్ చేసేసి ఇలా టవల్స్ కింద వాడేసుకుంటున్నావా అని అనుకుంటాడు ఆడు. మరి ఏం చేస్తాము, అలాగే మనం సర్దేసుకోవాలి. అన్నీ కొని తెచ్చుకోవాలంటే అవ్వదు. కొన్ని కొన్ని మనం ఏంటంటే ఇలాగా మనకి వాళ్ళేనే ఉన్నాయి కూడా అవి ఇలా వాడుకోవాలి కదా, అందుకని అవన్నీ కట్ చేసి అయితే అలా వాడతాను. చూసారు, ఇక్కడ ఇది అయిపోయింది, అక్కడ అది అయిపోయింది. చాలా తొందరగా వంట అయిపోతుంది. నా వంటలన్నీ చాలా ఈజీగా ఉంటాయి, తొందరగా అయిపోతాయి. అలాంటివి నేను చేసి చూపిస్తాను అనమాట. వంటలు వచ్చేసి ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ పక్కన కూడా ఇంకా కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను చూసారు కదా. అక్కడ అదే అయిపోతుంది, ఇక్కడ ఇదే అయిపోతుంది.
అది మాట సండే బయటికి తీసుకెళ్ళలేదని చెప్పి మండే అయితే ఇవన్నీ చేస్తున్నాను. బయటికి తీసుకెళ్ళిపోయినా పర్లేదు, ఇంట్లో మాత్రం చేయకపోతే మాత్రం ఇంక అంతే. ఇంకా తినాలి అన్నప్పుడు ఇంకా చేయవలసిందే. ఇంకా అందుకని ఇంకా అమ్మ వాళ్ళకి అందరికీ కలిపి అయితే ఇంకా కింద అయితే వంట చేసేస్తున్నాను. చూసారా మా అబ్బాయి టీ షర్ట్ మాట అది ఇక్కడ పట్టుకొని తిప్పుతున్నాను కదా, ఇప్పుడు ఆడు వీడియోలో చూస్తాడు, ఇంత మంచి టీ షర్ట్ నువ్వు కట్ చేసేసావా అని అంటాడు. నాకే నవ్వు వస్తుందన్నమాట. ఇక్కడ ఇంక ఇది సిమ్లో పెట్టేసి ఇంకొక 10 నిమిషాలు అలా పెట్టేశాను కదా, ఇంక ఇక్కడైతే రైస్ అయితే అయిపోయింది. ఇంకా అది వెంటనే కదపకుండా అయితే ఇంకా అలా ఉంచేసాను. ఇక్కడ చికెన్ కూడా ఏంటంటే మనం చాలాసేపు ఉడికించాలండి. చికెన్ వెంటనే మనం వాటర్ వేసేయకుండా ఎక్కువ శాతం బాగా ఉడికిపోవాలి వాటర్ వేయకుండానే. ఈ మసాలా వచ్చేసి నేను ఎప్పుడు రెడీ చేసి పెట్టుకుంటాను. ఈసారి మసాలా ఇంకా రెడీ చేయలేదు, అందుకే కొంచెం కొంచెం మసాలా చేసుకుని అయితే వేస్తున్నాను. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే మళ్ళీ అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, చిరాగ్గా అనిపిస్తుంది. మనం అన్నీ రెడీ చేసేసుకుంటే అక్కటకమ్మని అన్నీ చేసేస్తాం కదా. ఈసారి అయితే అలా చేయలేదు అన్నమాట, అప్పటికప్పుడు చేస్తున్నాను. ఇంకా మసాలా రెడీ చేయాలి. కారం అయితే ఇంకా చూసుకుని వేస్తున్నాను, లేదంటే ఇంకా మా అమ్మాయి ఇల్లంతా ఎగరేసేస్తుంది అన్నమాట. ఇంకా కారం ఎక్కువ వేస్తే ఎందుకమ్మా అంత కారం వేసేసావని, అందుకని తన కోసమని చాలా చూసుకుని జాగ్రత్తగా అయితే కారం వేస్తున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసేసాను కదా, అది ఇది కొంచెం చూసుకొని వేసుకోకపోతే ఇంక అంతే అంతేమాట. ఇంకెంత బాగా చేసినా కారం ఉండకూడదు మా అమ్మాయికి అయితే. మళ్ళీ తినేది ఏమి ఉండదు, గ్రేవీ అవి ఏమి వేసుకోదు, చికెన్ పీస్ వేసేసుకుని తింటుంది అన్నమాట. అది కూడా అసలు కారం లేకుండా ఉండాలి అనేసి అని చెప్తూ ఉంటుంది. కొంచెం నీచు కూరలకి ఏంటంటే కొంచెం కారం వేసుకోవాలి కదా అని నేను చెప్తూ ఉంటాను. అది మాట. ఇక్కడ అక్కడ అన్నీ రెడీ అయిపోయినాయి. చికెన్ తినచ్చో లేదో కూడా నాకు తెలియదండి, అంటే తినకూడదని కొంచెం మంది అంటున్నారు. ఇంకా మా ఊర్లో అయితే అలాంటిది ఏమీ లేదు, అందరం తింటున్నాము. వేరే ఊర్లో అయితే చికెన్ తినకూడదు అది ఇది అనేసి అంటున్నారు. మరి ఇంకా మా ఊరిలో అయితే అలాంటివి ఏమీ లేదు, అందరం తింటున్నాము. మీరు కూడా కామెంట్ పెట్టండి తినచ్చా లేదా అన్నది. ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి. చూసారా, ఇక్కడైతే రైస్ రెడీ అయిపోయింది, అక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. కొంచెం నూనె నెయ్యి అన్నీ మేము కొంచెం తక్కువగానే వాడతాను.
కొంచెం వేడివేడిగా కలపకుండా ఇలా కొంచెం ఆగి కలిపినందుకు అది కొంచెం పొడి పొడిగా బాగా వస్తుంది. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అయితే ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా కిందకైతే భోజనం చేయడానికి అయితే ఇదిగో అమ్మ మాట్లాడుతున్నాను నేను, హాయ్ చెప్పమ్మా అనేసి అంటున్నాను. ఇక్కడ అమ్మ అయితే హాయ్ చెప్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పమ్మా అని చెప్పి అన్నీ నేనే బలవంతంగా అమ్మతో చెప్పించేస్తున్నాను. అలా పెట్టాలి అని చెప్పేసి అయితే చెప్తున్నాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది కదా. బయండి అందరికీ.